Hi friends, welcome back to my channel. This is Pavithra Jagaadeesh. Welcome to daily vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. అండ్ మన వీడియోస్ ఎంతో ఇంట్రెస్టింగ్గాను మోటివేషనల్గాను ఉంటాయి. ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అండ్ ఇవాళ మంచి వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసరికి మా పాప annaprasanna రోజు అనమాట. అంటే మా పాపకి 6 మంత్స్ వచ్చాయన్నమాట. 6 మంత్స్కి annaprasana చేస్తారు కదా, సో ఆ రోజు ఎట్లా గడిచింది ఏంటి అనేది ఆ వీడియో చూపిస్తాను. At the same time before మేమైతే అన్నదానం చేసామండి పాప బర్త్డే రోజు. అండ్ పాప బర్త్డే రోజు తర్వాత రోజు అయితే annaprasanna రోజు కూడా మీతో అయితే షేర్ చేసుకుంటానమాట. ఆ రోజైతే ఇంకా మేము ఏమేమి చేసాము అనేవి ఈ వీడియోలో ఉంటుందన్నమాట. అండ్ ఒక చిన్న చిన్న క్లిప్స్ అయితే షూట్ చేశానండి. అండ్ ఈ వీడియో ఎందుకు పెడుతున్నాను ఏంటి అంటే మాకు ఒక మెమరీ ఫుల్గా ఉండాలని, ఒక మెమరబుల్గా ఉండాలని చెప్పేసి మీతో అయితే షేర్ చేసుకుంటున్నానండి. ఇది మీతో మెమరబుల్గా ఉంటుందని ఇంకా వీడియో అయితే షూట్ చేసి దీనిలో అప్లోడ్ చేస్తున్నాను అనమాట. అండ్ ఇక్కడైతే అన్నదానం అయితే చేస్తున్నామండి. ఇక్కడ 25 మెంబర్స్ అయితే ఉన్నారనమాట వృద్ధ ఆశ్రమంలో అనమాట. ఇక్కడైతే హౌస్ ఉంటుంది, హౌస్ ఎదురుగా అనమాట. ఇక్కడ మండపంలో అయితే వాళ్ళకి లంచ్ అయితే ప్రిపరేషన్ చేస్తారంట వాళ్ళు. సో ఇక్కడైతే మేము ఎవ్రీ బర్త్డేస్ అయినా చేసుకోవచ్చు, ఎవ్రీ మ్యారేజ్ డేస్ అప్పుడు కూడా చేసుకోవచ్చు అనమాట. అట్లాగా ఎవరో ఒకరు పెడుతూ ఉంటారనమాట. పెట్టకపోయినా కొన్ని రోజు సెలబ్రేషన్స్ లేని టైంలో అయితే వాళ్ళే ఇంకా ఫుడ్ ప్రిపరేషన్ చేసేసి వాళ్ళే పెట్టేస్తారంటండి. అండ్ మేమైతే ఇంకా ఆశ్రమం కాదు ఇది, ఒక హౌస్లోనే వీళ్ళైతే చేస్తున్నారనమాట. హౌస్లోనే వీళ్ళందరినీ ఉంచి ఒక ఫుడ్ కానీ వాళ్ళకి ఏం కావాల్సిన నీడ్స్ అన్నిటిని వాళ్ళు ఇస్తున్నారనమాట. అండ్ వాళ్ళే ఇంకా అన్నీ చూసుకుంటారు. ఇక్కడికి వచ్చేసరికి మేమైతే ఇంకా ఆటోలో వచ్చేసామండి. మా అత్తయ్య గారు, నేను అండ్ మా మదర్ అయితే వచ్చేసాము, పాప అండ్ మా హస్బెండ్ అండ్ వాళ్ళ చిన్న పిన్ని వచ్చేసారనమాట. ఇంకా బండి మీద వచ్చారు. మేమైతే ఇంకా వచ్చేసి ఇంకా అక్కడ నించున్నానండి నేను. ఇంకా ఫస్ట్ అయితే ప్రేయర్ చేస్తారండి వాళ్ళు. చేసేసిన తర్వాత ఇంకా స్టార్టింగ్ టైము 12:30 అట్లా ఉంటుందన్నమాట. 12:31 కల్లా మనమైతే ఫుడ్ ప్రిపరేషన్ చేసేసేయచ్చు. అండ్ ఇక్కడ చూసారా, ఒక మా అమ్మ అయితే వచ్చి మా అమ్మని మనవరాలను అయితే ఎత్తుకున్నారనమాట. ఆ మా అమ్మకి ఎత్తుకోవాలనిపించిందంట, ఇంకా చూడగానే ఎత్తేసుకుంటున్నారండి. సర్లే అని మేము కూడా ఇచ్చామన్నమాట. పాపం కదా అని అడిగారు కదా అని చెప్పేసి పాపనైతే ఇచ్చాము. అలాంటివి ఎప్పుడు మనం తక్కువ చేసి చూడకూడదు కదా, సో నేనైతే పాపనైతే ఇచ్చానండి. సో పాపను చూసి ఇంకా చాలా సంతోషపడ్డారు. అండ్ మేము వచ్చేసరికి ఇంటి నుండి అయితే ఒక 35 మ్యాంగోస్ అయితే తీసుకొని వెళ్ళామండి అందరి కోసం.
అండ్ 25 బనానాస్ అయితే వాళ్ళకి ఇచ్చేసాం అనమాట. మ్యాంగో సీజన్ అప్పుడు వెళ్ళాం అనమాట ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా మిగిలిన 10 మ్యాంగోస్ అయితే అక్కడున్న వాళ్ళు హెడ్స్ ఉన్నారు కదా, వీళ్ళు లీడ్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకైతే ఒక్కొక్క 2 2 అయితే ఇచ్చేసాం అనమాట. అండ్ ఒక స్వీట్ అండ్ బనానా కూడా ఇచ్చాము. అండ్ వీళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. మేమైతే నాన్ వెజ్ అయితే పెట్టామన్నమాట. నాన్ వెజ్ కర్రీస్ అయితే పెట్టాము. కానీ ఒక్కరు కూడా నాన్ వెజ్ అయితే తినలేదండి ఇక్కడ. ఎందుకంటే వాళ్ళు అలా అలవాటు పడ్డారనమాట. ఏదైనా ఒక ఎక్స్పీరియన్సే కదండి. అంటే అందరూ 50 ఎబోవ్ ఉన్న వాళ్ళేనండి. అంటే ఒక 50, 55 ఎబోవ్ ఉన్న వాళ్ళే. కానీ వాళ్ళు నాన్ వెజ్ పెట్టకుండా ఉంటే మేము వెజ్ పెట్టుంటే ఇంకా మంచిగా తినేవాళ్ళేమో అనిపించింది అనమాట. అంటే నాన్ వెజ్ ఒక్కరు కూడా వేసుకోకుండా, అంటే ఒక్క జెంట్ ఒక్కలే వేసుకున్నారండి, ఇంకెవ్వరు వేసుకోలేదు. కానీ వేసుకున్నంత మాత్రం కొంచెం కొంచెం అయితే తిన్నారనమాట. అండ్ ఇందులో నా ఒపీనియన్ ఏంటి అంటే, వీళ్ళకి ఏజ్ ఎక్కువైంది కాబట్టి మనం నాన్ వెజ్ తినకూడదు అని చెప్పేసి వాళ్ళ డెసిషన్ అండి. అంటే కొన్ని స్కిన్ ప్రాబ్లమ్స్, కొన్ని హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి కదా, సో వాళ్ళ డెసిషన్ అనమాట అది. సో అందుకనే తినడం మానేశారనమాట. వాళ్ళందరూ ఇంకా తినరంట. అట్లా కొంచెం కొంచెం అయితే లిమిట్గా తిన్నారండి.
అండ్ ఇందులో ఫైనల్‌గా నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, ఎవరైనా అన్నదానం చేయాలనుకున్నప్పుడు ఓల్డ్ ఏజ్ హోమ్ వాళ్ళైతే మట్టుకి నాన్ వెజ్ అవాయిడ్ చేయండి. వెజిటబుల్ కర్రీస్ అయితే పెట్టండనమాట. వాళ్ళైతే కొంచెం హ్యాపీగా అయితే ఇంకా ఫుడ్ అయితే ఎక్కువ తినగలుగుతారేమో అని నా ఒపీనియన్ అనమాట. అండ్ ఇంకా మేమైతే నాన్ వెజ్ అయితే మాకు ఇంకా ఫైనల్‌గా పెట్టాలని మా కోరికండి. మేమేమనుకున్నామంటే చిన్న పిల్లలకి పెడదాం అనుకున్నామనమాట. అదైతే మాకు అవైలబిలిటీ లేదు. అంటే ఆ డేకి మాకు అవైలబిలిటీ లేదనమాట ఆ రోజు. సో మేము ఆ రోజే కావాలనుకున్నామండి. సో ఇంకా అందువలన ఇంకా ఓల్డ్ ఏజ్ హోమ్ వాళ్ళకి పెట్టాల్సి వచ్చింది. అది ఎలా జరగాలని ఉందో అలాగే జరుగుతుంది కదండి. సో అట్లా జరిగిందనమాట. హ్యాపీగా వీళ్ళైతే తిన్నారు కడుపు నిండా. వీళ్ళకైతే ఫుడ్ అయితే పెట్టేసాం అనమాట. చాలా హ్యాపీ అనిపించింది ఆ రోజైతే. వాళ్ళు చక్కగా తినిన తర్వాత అయితే రోహితనైతే చాలా బాగా దీవించారండి. అండ్ ఇక్కడ కూడా రాశారనమాట. రోహిత annaprasana సందర్భంగా వారి కుటుంబ సభ్యులు ఈరోజు అరుణ వృద్ధాశ్రమంలోని అన్నదానం ఏర్పాటు చేశారు. రోహిత ఎల్లవెల్ల ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అనేసి వీళ్ళందరూ అయితే దీవించారండి. చాలా హ్యాపీ అనిపించింది అనమాట. అండ్ ఆ రోజైతే చాలా బాగా గడిచిపోయిందండి. ఇంకా నెక్స్ట్ రోజు వచ్చేసరికి మేమైతే annaprasanaకి అయితే రెడీ అయిపోయాం అనమాట. ఇంకా ఈ annaprasana రోజు ఎట్లా గడిచింది ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటాను. అండ్ ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ వచ్చేసరికి ఇంకా రెడీ అయిపోయి అయితే ఇంకా కనకదుర్గమ్మ గుడికి అయితే వచ్చేసామండి. అండ్ మా రిలేటివ్స్ అందరూ అయితే వచ్చేసారనమాట. మా అత్త వాళ్ళు, పెద్దమ్మలు అందరూ కలిసి వచ్చారనమాట అండి. అండ్ మావయ్య గారు వాళ్ళు, అత్తయ్య గారు వాళ్ళు నెక్స్ట్ అండ్ మేము కలిసి అందరం వచ్చామన్నమాట. మా మదర్ వాళ్ళు మొత్తం అందరూ విజిట్ చేశారు. అండ్ మా తమ్ముడు అయితే ఇంకా ఫ్రంట్ ఉన్నాడండి.
అండ్ నేనైతే సింపుల్గా అయితే శారీ కట్టేసుకున్నానండి. శారీ అండ్ నేనైతే మాటీలు పెట్టుకున్నాను, బుట్టలు పెట్టుకున్నాను అనమాట. బుట్టల మీద మాటీలు అయితే నాకు చాలా ఇష్టం అండి. అవి పిచ్చివే కానీ చాలా బాగుంటాయండి. గోల్డ్ పెట్టుకోవడం కూడా పనికిరావండి. గోల్డ్ కూడా అంత లుక్ అనిపించవన్నమాట. నేను కొనుక్కున్నవి అలాంటివే కొనుక్కుంటానమాట. ఎక్కువ కాస్ట్ పెట్టి కొంటాను కాబట్టి అట్లా ఉంటాయండి. పిచ్చివే కొంటాను కానీ మంచివే కొంటాను అనమాట. చూడ్డానికి లుక్ అయితే చాలా బాగుంటుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మాటీలు అయితే నేనైతే వేసేసుకున్నాను కదా. నెక్స్ట్ సింపుల్గా అయితే బ్యాంగిల్స్ అయితే వేసుకున్నానండి. మా వారు కొన్నారు, అవైతే వేసుకున్నాను అనమాట. నెక్స్ట్ ఇంకా నెక్లెస్ హారం అయితే పెట్టేసుకున్నాను. అండ్ శారీ అయితే వియర్ చేసేసానండి. ఇంకా నెక్స్ట్ మా పాపకు వచ్చేసరికి లంగా జాకెట్ అయితే వేసాను. అండ్ ఇదైతే మా మదర్ కుట్టారనమాట. అండ్ సింపుల్గా ఒక పిలక వేసానండి, పువ్వులు పెట్టాను అండ్ చైన్ వేసాను అనమాట. ఆ రోజు బ్యాంగిల్స్ వేయడం కుదరలేదండి, సో బ్యాంగిల్స్ అయితే వేయలేదు. ఎంతసేపు అయినా టైం దొరుకుతుందేమో అనుకున్నాను కానీ అవైతే బ్యాంగిల్స్ కొంచెం లూజ్ ఉన్నాయి, సో బ్యాంగిల్స్ అయితే వేయలేదు. తెచ్చాం కానీ వేయలేదనమాట. నెక్స్ట్ వచ్చేసరికి మా వారు సింపుల్గా లాల్చీ పైజామా అయితే వేసుకున్నారు. అండ్ మా పాపనైతే ఇంకా ఏం ముట్టుకుంటుందని మా ఎగ్జైట్మెంట్ అండి. అండ్ ఇక్కడికి వచ్చేసరికి స్టార్టింగ్ బుక్ పెట్టామండి. నెక్స్ట్ డబ్బులు పెట్టాము, తర్వాత బంగారం పెట్టాము, తర్వాత అయితే పరవన్నం పెట్టామండి, తర్వాత ఫ్రూట్స్ పెట్టాము. అండ్ ఇక్కడ బుక్ ఓపెన్ చేసి అయితే మా తమ్ముడిని పెట్టమన్నారనమాట పంతులు గారు. అండ్ మా పాప ఏం చేసిందంటే ఇంకా పుస్తకం దగ్గరకు వచ్చేసి ఇంకా మొక్కుతుందనమాట, పుస్తకానికి దండం పెట్టుకుంటుందన్నమాట. తల పెట్టేసి దండం పెట్టుకుంటుందండి. అండ్ ఇక్కడ వచ్చేసరికి మా పాప అయితే ఫస్ట్ బుక్ పట్టుకుందండి. చాలా హ్యాపీ అనిపించింది అనమాట. అండ్ పాప అయితే పాకరడం లేదు కదా, అండ్ 6th మంత్కి అయితే పాకరలేదు. అండ్ ఇక్కడైతే ఇంకా పేజెస్ అయితే ఓపెన్ చేస్తుందండి.
చేయి. మేడమా గారు మీకు అన్ని చూడిస్తాను. ఇక్కడ ఇక్కడ అదే అట్లా అది అటే కొడుతూ ఉంటే చేయి ఆడుతూ ఉంటుంది.
మధ్యలో పెట్టి సైడ్కి ఉంది, సెంటర్లో అయితే ఆ మూల ఉంది.
బాగా కొట్టి పెట్టండి. అది
అమ్మ డబ్బులు.
రెండు తీసేయండి, డబ్బులు పుస్తకం తీసేయండి. అమ్మా ఎత్తుకో అమ్మా,
జై శ్రీరామ్.
అమ్మా ఎత్తుకో అమ్మా, ఎత్తుకో అమ్మా,
ఏం కావాలా?
ఎత్తుకోండి. డబ్బులు అన్నీ తీసుకొని దేవుడిలో పెట్టమ్మా.
కొంచెం దూరం ఉండాలి.
అట్లా పట్టుకోవాలి.
ఆడపిల్లలు అయితే అదే బాగుంటుంది. అమ్మ మనకి ఇష్టమైంది ఇది.
మమ్మీకి ఇచ్చేయండి, చేతాపండి చేతాపండి. మమ్మీకి డాడీకి ఇచ్చి ఆ చేయి దగ్గర పెట్టుకోకండి, కొంచెం ఎడంగా పెడితే ఆ చెయ్యి ఆడుతూ ఉంటుంది ఇట్లా.
అమ్మ నాకు అరే నాకు అరే
అది అది అట్లా.
పొరపాటుకి ఇవ్వే బంగారం.
అరే రోహిత్,
నేను పొరపాటు బంగారం ఏమో.
అరే రోహిత్, నీకు బంగారం ఏంటి? నువ్వే బంగారం. ఫ్రూట్స్ తీసుకున్నా,
అదిగో దగ్గర పెడుతుంది.
ఇది వచ్చింది.
తిప్పండి, కళ్ళలో పట్టుకుని చాలా ఇచ్చే. ఇచ్చేయండి, ఇచ్చేయండి.
చూడు చూడు,
ఇదిగో
తినడానికి ఏది ఉండదు. అయ్యో
ఇదిగో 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 రోయ్.
అమ్మ, ఇదిగో అమ్మ, మన ఇదిగో నీకు ఇష్టమైన స్వీట్లు మొత్తం నీకే.
ఎత్తుకో అమ్మా. Okay, very good. ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి గోత్రాపుత్రుడు తెచ్చుకోమ్మా.
ఏమో మనకి ఇష్టమైన మామిడికాయ అమ్మ, మామిడికాయ.
అమ్మో, ఎన్నో తెచ్చుకోకమ్మా తల్లి.
అమ్మో పెట్టింది మొత్తం తిని. Very good, very good.
ఎత్తుకోమ్మా. మేనగోడలా నేను మేనమామని చదువుకొని ఉద్యోగం చేసుకొని పెద్ద అత్తయ్య తీసుకొస్తాను. మీ అమ్మకి ఆడవాళ్ళు కట్నం ఇస్తాను. తినమ్మా మధ్యలో. అటు చూడు ఒకసారి.
Very good.
నిలవాలి, నిలవాలి. ఇంక నోటి పెట్టించు. తాతగారు నాయనమ్మ గారు.
Very good. నానమ్మ కూడా.
నువ్వు రావాలి.
అన్న.
ఇలా పట్టుకో గట్టిగా.
అండ్ ఈ క్లిప్ అయితే స్టార్టింగ్ క్లిప్ అండి. అంటే మనకి పూజ చేస్తారు కదా గణపతి పూజ, సో అది అక్కడి నుంచి అనమాట స్టార్టింగ్. అండ్ ఈ క్లిప్ అయితే మిస్ అయిందండి, ఇప్పుడైతే షేర్ చేస్తున్నాను మీకు. అండ్ చాలా బాగా అయ్యిందనమాట పూజ అయితే. మనకి ఇదైతే కనకదుర్గమ్మ టెంపుల్లో చేస్తామని చెప్పాను కదండి ఆల్రెడీ. అండ్ ఇది ఒక రూమ్లో అయితే చేస్తున్నారనమాట. ఏసీ అవైలబిలిటీ ఉందనమాట. అండ్ ఇక్కడ ఫొటోస్ అయితే మనం ఏం ఫ్రేమ్స్ తీసుకెళ్ళ అవసరం లేదు, ఆల్రెడీ ఉంటాయండి అన్నీ అక్కడ. అండ్ మనము మనీ అండ్ బుక్ ఇలాంటివన్నీ మనం తీసుకెళ్ళాలి, ఫ్రూట్స్ కూడా. అండ్ వెండి, బంగారం, ప్రసాదం ఇవన్నీ మనం తీసుకొని వెళ్ళాలండి. అండ్ ఫ్లవర్స్ కూడా మనం తీసుకొని వెళ్ళాలి. మెయిన్ మనకి ఏం కావాలన్నీ తీసుకెళ్తామంట. అండ్ దేవుడు మటుకి ఫోటో ఫ్రేమ్స్ అన్నీ అక్కడే ఉంటాయండి. చూసారు కదా, అటువైపు పెట్టారు ఎదురుగా, అవైతే వాళ్ళు పెడతారనమాట. ఇంకా నెక్స్ట్ అయితే పూజ చేసేస్తున్నారు, కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఫైనల్లీ మా annaprasana అయితే కంప్లీట్ అయిపోయిందండి. మా పాప అయితే ఎంతో హ్యాపీగా పరమాన్నం కూడా తినేసిందనమాట. అండ్ ఇవాళ వ్లాగ్ వచ్చేసరికి ఇక్కడితో ఎండ్ చేయాలనుకుంటున్నానండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్.